నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క శ్రీ గురు దత్త అక్క, ఎలా ఉన్నారు అక్క?
జై గురుదత్తారా. బాగున్నాను పద్మిని. నీ చెవు కమ్మలు బాగున్నాయి.
Thank you. బరువు ఎక్కువైంది నాకేమో, ఇలాంటివి ఏమి పెట్టుకోవడం ఇష్టం ఉండదు. I want to be very simple.
But అప్పుడప్పుడు అలాంటివి కూడా పెట్టుకో బాగుంటాయి.
అప్పుడప్పుడు ఫర్ చేంజ్ రైట్ అక్క, పౌర్ణమి వచ్చేస్తోంది అక్క, భాద్రపద మాస పౌర్ణమి. అయితే ఈ పౌర్ణిమ మనకి కనిపించినటువంటి అంటే పాక్షిక చంద్రగ్రహణం ఏర్పడుతోంది, మనకి ఎటువంటి సంబంధం లేదు.
అవును. విదేశాల్లో అమెరికాలో కనబడుతోంది.
అమెరికా, రష్యా, ఆఫ్రికా, అంటార్క్టికా ఈ ప్రదేశాల్లో ఖచ్చితంగా కనపడుతుంది. వాళ్ళు జాగ్రత్తలు, వాళ్ళు ఎలాగో ఆ నియమాల్ని పాటించాలి. బట్ భాద్రపద మాస పూర్ణిమ కాబట్టి మహిళా పక్షం కూడా మొదలయ్యేటటువంటి అద్భుతమైనటువంటి రోజులు ఈ 15 రోజులు కూడా.
అవును, అవును.
మరి బుధవారం పౌర్ణమి ఎట్లా వినియోగించుకోవచ్చు ఈ రోజుని?
చాలా చక్కటి రోజు. ఎప్పుడు కూడా పౌర్ణమిని ఎంత అద్భుతంగా వినియోగించుకోవచ్చు అంటే, అమ్మవారి అనుగ్రహం కావాలన్నా, అయ్యవారి అనుగ్రహం కావాలన్నా పౌర్ణమి తిథిని వినియోగించుకోవాలి. ఆ రోజు ఎటువంటి మంత్రం జపించినా, ఎటువంటి దాన ధర్మాలు చేసినా, ఏదైనా మంచి పని మొదలెట్టినా కూడా సూపర్ సక్సెస్ అని చెప్పొచ్చు. పౌర్ణమికి అంత బలం ఉంటుంది. ఈసారి వచ్చేటటువంటి పౌర్ణమి ముఖ్యంగా మహాలయ పక్షాలతో కూడినటువంటి పౌర్ణమి కాబట్టి పితృదేవతలు శాంతించడం కోసము, ఈ పితృదోషాలు శాంతించడం కోసము చాలా చక్కటి రెమెడీ చేసుకోవచ్చు. ఆ రోజు చేసుకోవటం వల్ల, ఆ రోజు చేసుకునే మంత్రం వల్ల, చేసుకునే రెమెడీ వల్ల అత్యంత ఫలదాయకమైన రిజల్ట్స్ అందరికి కూడా వస్తాయి. అదే రోజు మనము ముఖ్యంగా భూమికి సంబంధించి ఎవరికైతే చాలా మందికి ల్యాండ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి పద్మిని, ల్యాండ్ డిస్ప్యూట్స్ ఉంటాయి.
అవునక్క,
అలాగే ఎవరైనా ల్యాండ్ కొనాలని అనుకునే వాళ్ళు
కొనలేకపోతారు అసలు. అవును, రిజిస్ట్రేషన్ అవ్వట్లేదు మా ల్యాండ్ అని.
లేదంటే రిజిస్ట్రేషన్ అవ్వట్లేదు, ఇల్లు కొనుక్కోవాలనుకునే వాళ్ళు, ఎన్నో సంవత్సరాల నుంచి మేము ల్యాండ్ కొనలేకపోతున్నాం అనుకునే వాళ్ళు కూడా ఈ తిథి రోజు ముఖ్యంగా ఇలాంటి పౌర్ణమి తిథి రోజు భూ వరాహ హోమం గనక చేసుకుంటే మంచి రిజల్ట్స్ వస్తాయి.
ఓకే.
ఎందుకంటే ఆ రోజు చేసుకునే మంత్రానికే వేరెట్ల ఫలితం. పౌర్ణమి రోజు పవర్ అలాంటిది. అలాంటి పౌర్ణమి తిథి రోజు ఈ హోమం గనక చేసుకుంటే చాలా చక్కటి రిజల్ట్స్ స్వామిస్తారు. ఒకటి వెంటనే మాకు అయిపోయింది అనే వాళ్ళు చాలా మంది ఉంటారు. వెంటనే అవ్వలేదు అని అంటే మళ్ళీ చేసుకోవాలి, దాన్ని రిపీట్ చేయాలన్నమాట.
రైట్. అయితే మా ల్యాండ్ మాకు దక్కకుండా కోర్టులో ఉంది, కోర్టు కేసెస్ లో ఉంది ల్యాండ్, లేకపోతే మా సొంత వాళ్లే మాకు దక్కకుండా చేస్తున్నారు, ఇట్లాంటి కేసెస్ ఉన్న వాళ్ళు కూడా ఆబ్వియస్ గా భూవరాహమూర్తిని కొలవచ్చు.
కొలవచ్చు. భూవరాహమూర్తి మూలమంత్రం చెప్తాను. అలాగే భూవరాహమూర్తి హోమం ఆ రోజు మనమే చేయిస్తాము.
చేయిస్తున్నారా పీఠంలోనా?
పీఠానికి సంబంధించి ఇంకో స్థలము, అక్కడ కీసరగుట్ట దగ్గర.
ఓకే, కీసరగుట్ట దగ్గర. ఓకే,
ఆ కీసరగుట్ట మహా మహిమాన్వితమైన క్షేత్రము.
అవును,
ఆ క్షేత్రం దగ్గరలోని ఒక చోట మనం చేయిస్తున్నాం.
ఓకే,
అది కూడా ఒక ఆధ్యాత్మిక ప్రదేశమే.
ఓకే. అక్కడికి రావాలనుకున్న వాళ్ళు రావచ్చా?
తప్పకుండా రావచ్చు. డైరెక్ట్ గా మన దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకొని రావచ్చు.
రిజిస్టర్ చేసుకోవాలి. రైట్. ఒకవేళ దూరంలో ఉన్నారు అంటే మన హైదరాబాద్ లో లేరు, వేరే ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు గోత్రనామాలు ఇచ్చుకోవచ్చా?
గోత్రనామాలు ఇచ్చుకుంటే తప్పకుండా వాళ్ళ పేరున హోమం చేస్తాం.
రైట్ రైట్. దానికి సంబంధించిన వీడియో కూడా రెడ్ టీవీలో ఉంటుంది ఖచ్చితంగా.
అవును.
రైట్.
మరొకసారి చెప్తాను, ఇల్లు కొనలేకపోతున్నాము, ఎన్నో సంవత్సరాల నుంచి కొనాలని ఉంది అనుకునే వాళ్ళు, భూమి కొనాలనుకునే వాళ్ళు, అలాగే భూ తగాదాల్లో ఉండేవాళ్ళు, ఆ భూమే మాకు నచ్చింది కానీ అది మాకు అవ్వట్లేదు, వేరే వాళ్ళు తీసుకుంటున్నారు అని అనుకునేవాళ్ళు, అలాగే నువ్వు అన్నట్టు నాకు చెప్పావు కదా, ఏదో ఒక కేసెస్లో ఇరుక్కుపోయిన భూమి, ల్యాండ్ అసలు వాళ్ళ ప్రమేయం లేకుండా అనవసరంగా ఇరుక్కుపోతూ ఉంటారు.
ఇరుక్కుంది.
అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ హోమం అత్యద్భుతమైంది, భూ వరాహ హోమము అని చెప్పొచ్చు ఆ రోజు.
బ్యూటిఫుల్ రైట్ రైట్. రిజిస్టర్ చేసుకొని ఖచ్చితంగా చేయించుకోండి. ఒకవేళ మంత్రం చదువుకుంటామండి మేము అని అంటే కనుక మంత్ర రూపంలో కూడా చెప్తా అంటున్నారు కాబట్టి మరి చెప్తారా అక్క?
చాలా చిన్న మంత్రం చెప్తాను తప్పకుండా.
చిన్న మంత్రమేనా?
భూవరాహాయ ధరణి ఉద్ధారకాయ నమః.
అంతే.
భూవరాహాయ ధరణి ఉద్ధారకాయ నమః. ఇది భూవరాహ స్వామి మూల మంత్రం. దీన్ని గనక 108 సార్లు జపించుకుంటూ ఉంటే ప్రతిరోజు, అంటే ఒక మండలం పాటు వాళ్ళు జపించుకుంటూ ఉంటే తప్పకుండా స్వామి అనుగ్రహం ఉంటుంది.
మండలం పాటు అనుకోవచ్చా? రైట్.
దీంతో పాటు హోమం అనేది ఇంకా ఎక్కువ ఫలదాయకం అని చెప్పొచ్చు.
హోమంకి ఉండే పవర్ నెక్స్ట్ లెవెల్ కదా.
హోమమే అసలు అత్యద్భుతము. మంత్రానికి ఉండే పవర్ మంత్రంకి ఉంటుంది, హోమంకి ఉండే పవర్ హోమంకి ఉంటుంది.
రైట్ రైట్ రైట్.
అలా
హోమంలో ఎట్లాంటి క్రతువులు ఉంటాయి అక్క, ఒకసారి దాని గురించి కూడా చెప్పండి.
విఘ్నేశ్వరుడి పూజతో మొదలై, నవగ్రహ పూజతో మొదలై, తర్వాత భూదేవి పూజతో అమ్మవారికి భూదేవికి పూజ ఉంటుంది. తర్వాత వరాహమూర్తి పూజ ఉంటుంది. ఇవన్నీ కూడా శాస్త్రోక్తంగా చేయడానికి ఋత్వికులు ఉన్నారు. ఋత్వికులు వచ్చి జరిపిస్తారు.
వాళ్ళ చేత
అది కూడా అన్నవరం క్షేత్రం నుంచి వచ్చి మరీ చేస్తున్నారు.
అన్నవర క్షేత్రం నుంచి వస్తున్నారు,
వచ్చి చేస్తున్నారు ఋత్వికులు.
అంటే చాలా వైదికంగా జరుగుతుంది.
చాలా వైదికంగా జరుగుతుంది.
సో రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు జస్ట్ వచ్చి హోమంలో కూర్చోటమే, వాళ్ళు ఏం తెచ్చుకోవాల్సిన సామాన్లు తేవటం అన్ని ఏమి లేవు.
ఏమి ఉండవు. వాళ్ళు జస్ట్ వచ్చి హోమంలో పార్టిసిపేట్ చేసి వెళ్ళటమే.
రైట్ అక్క. ఇక దత్తారాధన విషయంలో పౌర్ణమికి కూడా చాలా చాలా పవర్ఫుల్ డే డెఫినెట్ గా. మరి ఈ పవర్ఫుల్ డే రోజు దత్తుణ్ణి ఎలా ఆరాధించుకోవాలి, ఆయన నామస్మరణం ఎలా చేసుకుంటూ ఆ పౌర్ణమి రోజు ఆయన కృపకి మనం పాత్రలు అవ్వచ్చక్క?
చాలా అసలు మనకందరికీ కూడా మహాలయ పక్షాలు అనేవి స్వామి ఇస్తున్న అద్భుతమైన అవకాశం, మళ్ళీ మనం గ్రాటిట్యూడ్ తెలియజేసుకోవడానికి. ఈ మహాలయ పక్షాలు ఆ రోజు నుంచి మొదలవుతున్నాయి కాబట్టి ఆ రోజు దానం ధర్మం అంటాం. పశుపక్షాదులకి ఎక్కువగా ఆ రోజు చేస్తే చాలా మంచిది. కాకులకు కానీ, అలాగే గోవులకు కానీ, అలాగే కుక్కలకు కానీ ఆహారాన్ని ఇస్తే చాలా మంచిది. ఆ రోజు ఏదో ఒకటి, అంటే మీరు ఏది అంటే మీరు ఇవి చేయలేకపోతున్నాను అనుకుంటే రొట్టె ముక్కలైనా పెట్టొచ్చు. లేదా నేను ఎప్పుడు అందరికీ చెప్తాను, అన్నం ఉడికించేసి కొద్దిగా నల్ల నువ్వులు వేసేసి వాటిని చక్కగా రౌండ్గా చేసేసి కాకికి పెట్టండి, మీ పితృదేవతలు శాంతిస్తారు అని చెప్తూ ఉంటాను. ఇది ఒక అద్భుతమైన రెమెడీ. అంతేకాకుండా ఆ రోజు దేవాలయాల్లో ఎవరైతే వెళ్ళి దాన ధర్మం చేస్తారంటే అక్కడ అన్నదానానికి ఉపయోగపడే సామాగ్రి ఏదైనా మీ చేత్తో ఇస్తే బాగుంటుంది. పంచదార కానీ, బియ్యం కానీ, బెల్లం కానీ ఇలాంటివి ఏమైనా మీరు ఆ రోజు దానం చేస్తే చక్కటి ఫలితాల్ని స్వామిస్తారు. ఇంకా వీటితో పాటు ఆ రోజు మీ పితృదేవతల్ని స్మరించుకొని ఆర్ఘ్యం వదలండి. ఒక రాగి చెంబులో కొద్దిగా నల్ల నువ్వులు వేసుకొని నీళ్లు వేసుకొని ఇలా, లేదంటే చేతిలో నువ్వులు పట్టుకొని నీళ్లు దారగా పోసి వదిలేసేయండి పితృదేవతలందరినీ, మిమ్మల్ని మేము గుర్తు చేసుకుంటున్నామని వదిలేసి ఓ నమస్కారం చేసుకొని వాళ్ళ పేరు మీద ఒక పంచ గాని, ఒక తెల్లటి పంచ గాని, ఒక వస్త్రం గాని ఎవరైనా పేదవాళ్ళకి గాని బ్రాహ్మణుడికి గాని దానం ఇవ్వండి వాళ్ళ పేరు మీద.
పౌర్ణమి నుంచే మొదలవుతాయి కాబట్టి ఈ పక్షం రోజులు మళ్ళీ అమావాస్య వరకు కూడా మీరు కూడా పాదగయ అన్నటువంటి పిఠాపురంలో కూడా చేయించబోతున్నారు. ఏ రోజు జరగబోతుంది అక్క క్రతువు?
అక్కడ 28వ తారీఖు చేయించబోతున్నాం పద్మిని. 28th correct గా 18th కదా, ఒక 10 రోజుల్లో చేయించబోతున్నాము. 27న బయలుదేరి 28న అక్కడ. అలా చేయించుకోవాలనుకునే వాళ్ళు కూడా మన దగ్గర రిజిస్టర్ చేయించుకుంటే,
వేరే దేశస్తులు కూడా రిజిస్టర్ చేసుకున్నారు మనకి.
అవును, వేరే దేశస్తులు కూడా చేయించుకున్నారు. ఎక్కడున్నా కూడా ప్రపంచ దేశాల్లో ఉన్నా కూడా రిజిస్టర్ చేసుకోవచ్చు. అలాగే ఆ మహాలయ పక్షాల్లో ఆల్రెడీ మనం చెప్పాం, ప్రతిరోజు కూడా భోజనం అన్నదాన కార్యక్రమం వాళ్ళ తాతల పేరు మీద, వాళ్ళ అమ్మా నాన్నల పేరు మీద, వాళ్ళ ఇంట్లో ఎవరైనా బంధువులు చనిపోయినా వాళ్ళ పేరు మీద కూడా అన్నదానాలు మన పీఠం నుంచి వండి అనార్థులకి పంచడం జరుగుతుంది.
డొనేషన్స్ ఇవ్వాలనుకున్న వాళ్ళు కూడా
డొనేషన్స్ ఇవ్వాలనుకునే వాళ్ళు కూడా ఇవ్వచ్చు.
ముఖ్యంగా అంటే విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండేవాళ్ళు ఈ సమయంలో ఈ మహాలయ పక్షాల్లో ఈ ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాస్కి వెళ్ళి ఎవరైతే డొనేట్ చేస్తారో పితృదేవతలు అతి త్వరగా శాంతిస్తారు.
ఖచ్చితంగా.
పుణ్య కార్యక్రమాలు అంటారు. ఇలాంటి పుణ్య కార్యక్రమాలు చేస్తే పితృదేవతలు తొందరగా శాంతిస్తారు.
అలా వారి అనుగ్రహానికి మనం పాత్రలు అవ్వాలి అంటే ఎంతో సంవత్సరంలో వచ్చేటటువంటి ఒక్క పక్షం రోజులైనా మనం జాగ్రత్తగా వ్యవహరించగలిగితే ఖచ్చితంగా వారి అనుగ్రహాన్ని పొందుతాం. ఇక భూవరాహ యజ్ఞం, అదే హోమం జరగగ్రహణం కాబట్టి మనం విధి విధానాలు పాటించాల్సిన అవసరం ఏమి, గర్భిణీ స్త్రీలు భయపడాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
చక్కగా డిసెంబర్ వరకు కూడా వచ్చేటటువంటి <laughs> డిసెంబర్ వరకు అయితే ఏమీ లేవు గ్రహణాలు, నో ప్రాబ్లం, No problem.
ఏమీ లేవు కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
<laughs> మళ్ళీ మరో 15 రోజుల్లో సూర్యగ్రహణం కూడా రాబోతుంది, అది కూడా మనకి పాక్షికమే, కనపడదు. So don't worry. <laughs> Right అక్క, thank you so very much అక్క. నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.